పోలాల అమావాస్య. పోలాల అమావాస్య అనగానే ప్రతి పల్లెటూళ్ళలో పశువులకు పూజ చేయడం ఆనవాయితీగా వస్తున్నది. వ్యవసాయానికి మూలం పశువుల శ్రమ. మరి పోలాల అమావాస్య రోజు పశు పశువులకు పూజ చేయడం ద్వారా రైతులు తమ కృతజ్ఞతలు తెలుపుకుంటారు. పొలాల అమావాస్యకు ఒకరోజు ముందు పశువులను చేలలో తీసుకుపోకుండా ఇంటి వద్దనే ఉంచుతారు. రైతులు దగ్గరలో ఉన్నటువంటి చిన్నపాటి అడవులకు వెళ్ళి ఔషధ గుణాలు ఉన్నటువంటి మొక్కలను, ఆకులను తీసుకువస్తారు. ఆ తర్వాత వాటిని నూరి మిశ్రమంగా తయారు చేస్తారు. మరుసటి రోజే ఉదయాన్నే లేచి పశువులకు శుభ్రంగా స్నానం చేయించి, కొమ్ములకు రంగులు వేసి, అలాగే కాళ్లకు గజ్జలు కట్టి అందంగా తయారు చేస్తారు. తర్వాత పశువులకు హారతిచ్చి పూజలు చేసి దంచిన మిశ్రమాన్ని తినిపిస్తారు. దీని పశువులకు ఎలాంటి రోగాలు రాకుండా ఉంటాయి. అలాగే పురాణాల ప్రకారం శివపార్వతులకు ఎద్దులంటే అవినాభావ సంబంధం ఉంది. అలాగే ఎద్దులను నందీశ్వరుడిగా కొలుస్తారు. పోలాల అమావాస్య రోజు ఎద్దులను ఇలా పూజించడం వల్ల పార్వతీదేవి సంతోషిస్తుందని, దానివల్ల పిల్ల పాపలతో సంతోషంగా ఉంటారని భక్తుల నమ్మకం. కొత్తగా పెళ్ళైన వారు కానీ, సంతానం లేని వారు కానీ ఆ రోజు వ్రతం చేయడం వల్ల సంతాన సౌఫల్యం కలుగుతుందని చెప్పేసి భక్తుల నమ్మకం. నేడు చాలా గ్రామాల్లో పశువులకు బదులుగా ఆధునిక యంత్రాలను ఉపయోగించడం వల్ల మరి పోలాల అమావాస్య అనే పండుగ కనుమరుగైపోతుంది. అందరికీ పోలాల అమావాస్య శుభాకాంక్షలు.